చిలకలూరిపేట నియోజకవర్గానికి సంబంధించి ఎడ్లపాడు మండలం జగ్గాపురం నుంచి దాదాపు ఒక యాభై కుటుంబాల నుంచి జనసేన పార్టీ మీద నమ్మకంతో, జనసేన పార్టీ అధ్యక్షుడి మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో చిలకలూరిపేట నియోజకవర్గం పీఓసీ అయినటువంటి మా రాజా రమేష్ ఆధ్వర్యంలో తులసి రత్తయ్య గారు, రామారావు గారు వీళ్ళందరూ ఈ రోజున వచ్చి జనసేన పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా పార్టీ తరఫున ఆహ్వానం పలుకుతూ రానున్నటువంటి రోజుల్లో చిలకలూరిపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతం దిశగా ఈ రోజు నుంచి అడుగులేస్తూ ఉన్నాం. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో మార్పు రావాలని కోరుకున్నాడో ఆ మార్పు స్పష్టంగా వచ్చే విధంగా కూడా భవిష్యత్తులో అన్ని కులాల వాళ్ళని కలుపుకుని, మరి ముఖ్యంగా ఇప్పుడే వీళ్ళు చెప్పారు అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందులు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇవాళ కూటమి కట్టామంటే ప్రజలకు మంచి చేయటం కోసం కానీ ఏదో ఒక పార్టీకి అధికారం ఇచ్చి గతంలో లాగానే మళ్ళా వాళ్ళు చేపించడానికి అయితే జనసేన పార్టీ ముందుకొచ్చి చేసింది కాదు. రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమి కట్టాము తప్పితే దీన్ని కొంతమంది ఏదో అలుసుగా తీసుకుని ప్రవర్తిస్తున్నట్టుగా వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా అదైతే జరగడానికి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోరు, జనసేన పార్టీ అసలు ఒప్పుకోదు. ఖచ్చితంగా మేము కూడా రానున్నటువంటి రోజుల్లో ఆ ప్రాంతాన్ని పర్యటిస్తాం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు కానీ, రాజకీయంగా అక్కడ వెనుకబడిన కులాలలో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు కానీ ఖచ్చితంగా తీర్చే దిశగా జనసేన అడుగులేస్తాం. మరొకసారి ఇవాళ చేరినటువంటి జగ్గాపురం గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతో చేరినందుకు జిల్లా అధ్యక్షుడిగా నేను కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా మీ గ్రామాన్ని తద్వారా పరిసరాలన్నింటినీ కూడా మనం అభివృద్ధి చేసుకునే దిశగా ముందుకెళ్దామని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గాదె వెంకటేశ్వర గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.